మాది కడ్తాల్ గ్రామం, కడ్తాల్ మండల్. నేను మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని మేము 23 ఏళ్ళు, 24 ఏళ్ళ నుంచి, గత సంవత్సరం నుంచి మేము మధ్యాహ్న భోజనం చేస్తున్నాము.
సెకండ్.
ఇప్పుడు రేవంత్ అన్నగారు వచ్చి మీరు వద్దు పొండి, అక్షయ పాత్రకి ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటే మాకు బాధ కలుగుతుంది. కానీ అలా అక్షయ పాత్రకి ఇవ్వద్దు, మా పొట్టలు కొట్టొద్దు, మాకు ఇచ్చే డబ్బులు ఏందో ఇచ్చి మాకు వేతనం 10,000 ఇస్తున్నావు, ఇవ్వు, ఫస్ట్ 10,000 ఇవ్వు. మమ్మలను పక్కదారి పట్టించి ఏదో చేద్దామనుకుంటున్నా కానీ అది సమస్య నీకు, అది మా నుంచి పెద్ద సమస్య వస్తుంది. నువ్వు అందరినీ ఒక గౌరవంగా చూసినప్పుడు మమ్మల్ని కూడా అక్క, చెల్లె, తమ్ముడు అన్నట్టుగా నువ్వు చూస్తున్నావు కదా. మమ్మల్ని ఎలాంటి బాధలకు ఇబ్బంది చేయకుండా మంచిగా మీరే వంట చేసి పెట్టాలి.
వెనకాల పెట్టకరమ్మా.
మాకు ఇచ్చే గిన్నెలు కానీ సిలిండర్ కానీ ఇప్పుడు గత 20 ఏళ్ళ నుంచి ఎలాంటివి మాకేం అందుతలేవు. అన్ని ఇబ్బందులు మేమే పడుతున్నాము. సిలిండర్ ఇస్తున్నావు, సబ్సిడీ ఇస్తున్నావు, అది లేదు. కళ్ళు పోవద్దు అంటారు, ఇది పోవద్దు అంటారు, ఆరోగ్యము మంచిగా ఉండాలంటారు. కానీ అన్ని ఇబ్బందులు పడుతున్నాము, పెడుతున్నాము. కానీ అక్షయ పాత్రకి ఇవ్వద్దన, ఎందుకంటే అక్షయ పాత్రకి ఇస్తే చాలా ఇబ్బందులకు గురవుతాం. పేద కుటుంబాలు, పేదోళ్ళము, పేద పిల్లలకు అన్నం వండి పెడుతున్నాము. మేము పేదోళ్ళము, మా పిల్లలు గవర్నమెంట్ పిల్లలు పేదోళ్ళు. నువ్వు అన్నీ తెలుసు, నువ్వు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివినా, నేను గవర్నమెంట్ స్కూల్ అన్నం తిన్నా, అన్నీ తిన్నా అంటావు. నువ్వు మా లేకనే మా మనిషివే, మమ్మల్ని కూడా నీ మదిలో ఉంచుకొని అక్షయ పాత్రకి ఇవ్వద్దనా. ఇదే నాకు నా కృతజ్ఞతలు నీకు.